ప్రతి సామాజిక వర్గాన్ని కూడా ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో రంగురంగులుగా రాయడం, ఆ తర్వాత సామాజిక వర్గాలన్నింటినీ మోసం చేయడం, ఇదే ఆనవాయితీగా పెట్టుకున్నాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు.
జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా రాప్తాడు సభలో మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, సామాజిక న్యాయం అని నువ్వు చెబుతూ ఉంటే నవ్వొస్తూ ఉందయ్యా. ఎందుకంటే chandrababu naidu గారి హయాంలో సామాజిక న్యాయం జరిగిందా అని అడుగుతూ ఉన్నావు. నీ హయాంలో జరిగిందా? నీ హయాంలో జరిగింది సామాజిక ద్రోహం. ఏ విధంగానో చెప్పమంటావా జగన్మోహన్ రెడ్డి? ఒకప్పుడు chandrababu naidu గారు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు రాజ్యాధికారం ఇస్తే నువ్వేం చేశావో తెలుసా? బీసీ, ఎస్టీ, మైనారిటీల్ని దమనకాండ జరిపించావు వాళ్ళపైన. రా పాయింట్ టు పాయింట్ వద్దాం. ఏంటంటే ఒకప్పుడు ఉత్తరాంధ్ర పైన chandrababu naidu గారి హయాంలో ఎవరు పెత్తనం చలాయించే వాళ్ళు? అక్కడ రాజ్యాధికారం ఎవరికి ఇచ్చారు? బీసీలకి. కింజరపు అచ్చెన్నాయుడు, ఎర్రం నాయుడు, అయ్యన్న పాత్రుడు, కిమిడి కళా వెంకట్రావు, ఈ విధంగా వెనుకబడిన వర్గాల్ని ప్రోత్సహిస్తే chandrababu naidu నువ్వెవరిని ప్రోత్సహించావు? విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి. గోదావరి జిల్లాలపైన ఒకప్పుడు రాజ్యాధికారం ఒక దళితులకిస్తే ఈరోజు నువ్వు ఎవరికిచ్చుకున్నావు? మిథున్ రెడ్డి, నీ బినామీ. రాష్ట్రాన్ని 5 ముక్కలుగా విడదీసి ఆ ఐదు ముక్కలుగా చేసి ఆ 5 ముక్కల్లో నీ 5 మంది నీ సొంత సామాజిక వర్గం వ్యక్తులను పెట్టుకున్నావు. ఎవరు? వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, పెదిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, ఇలాంటి వాళ్ళని పెట్టుకొని పెత్తనం చలాయిస్తున్నావు. chandrababu naidu గారి హయాంలో లోక్సభకు ప్యానల్ స్పీకర్గా అవకాశం వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి బీసీని ఎంపిక చేశారు. నీ ప్రభుత్వంలో మిథున్ రెడ్డి, నీ సొంత సామాజిక వర్గం. ఒకప్పుడు తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు చైర్మన్కి chandrababu naidu గారి హయాంలో ఒక బీసీకి పుట్టా సుధాకర్ యాదవ్కి ఇస్తే నీ హయాంలో ఎవరికిచ్చారు? భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి. ఒకప్పుడు తోడా చైర్మన్గా chandrababu naidu గారు ఒక యాదవుడు ఒక బీసీకి ఇస్తే నరసింహ యాదవ్కి నువ్వెవరికి ఇచ్చుకున్నావు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఒకప్పుడు రాయలసీమ నుంచి chandrababu naidu గారు ఉప ముఖ్యమంత్రిగా కేఈ కృష్ణమూర్తి ఒక బీసీకి అవకాశం కల్పిస్తే నువ్వెవరికి ఇచ్చావు? అదే కర్నూలు జిల్లాలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి. ఈరోజు నువ్వు నిలబడుకో మాట్లాడుతున్నావు కదా రాప్తాడు, ఆ జిల్లాపై నువ్వు పెత్తనం ఎవరికిచ్చావు ఒకప్పుడు? పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఇలాంటి వాళ్ళు పెత్తనం చలాయిస్తారు. chandrababu naidu గారి హయాంలో కాల్వ శ్రీనివాసులు, బీకే పార్థసారథి లాంటి బీసీలు అక్కడ రాజ్యాధికారం అనుభవించేవాళ్ళు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది కదా జగన్మోహన్ రెడ్డి, సామాజిక న్యాయం ఎవరి పరిపాలనలో జరిగిందో, సామాజిక ద్రోహం ఎవరి పరిపాలనలో జరిగిందో. నువ్వు అంటూ ఉన్నావు సామాజిక న్యాయం అని.
అదే సామాజిక న్యాయం. ఒక దళితుణ్ణి చంపడమేనా నిజమైన సామాజిక న్యాయం? ఒక దళిత డాక్టర్ సుధాకర్ని చంపేశావు, ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేశావు, బీసీ తోట చంద్రయ్య, నందం సుబ్బయ్య, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒక మైనారిటీలో కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక మైనారిటీ విద్యార్థిని, ఇలాంటి వాళ్ళు చనిపోయారు నీ పరిపాలనలో. వాళ్ళ చావుకు కారణమైన ఒక్కరిపైన చర్యలు తీసుకోలేదు. ఇదే నా సామాజిక న్యాయం జగన్మోహన్ రెడ్డి? ఒక దళితుణ్ణి చంపిన వాడిని నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు, ఇదే నా సామాజిక న్యాయం జగన్మోహన్ రెడ్డి? సమాధానం చెప్పు సూటిగా. సామాజిక ద్రోహం జరిగింది నీ పరిపాలనలో. ఒకప్పుడు భారతదేశానికి లోక్సభగా స్పీకర్గా అవకాశం వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక దళితుడికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ అవకాశం కల్పించిన వ్యక్తి chandrababu naidu గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీ తండ్రి సహితం ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజు శాసనసభకు స్పీకర్గా ఒక దళిత మహిళ ప్రతిభా భారతి గారిని ప్రతిపాదించిన వ్యక్తి chandrababu naidu గారు. ఈ విధంగా దళితులకి అవకాశాలు కల్పించింది. అదేవిధంగా అత్యధిక కమ్మ సామాజిక వర్గం ఉన్న గుంటూరు పార్లమెంట్ నుంచి ఒక మైనారిటీని నిలబెట్టి గెలిపించిన చరిత్ర chandrababu naidu గారిది. అత్యధిక మైనారిటీలు ఉన్న కడప పార్లమెంట్లో ఈ రోజు నువ్వు ఎవరికి ఇస్తున్నావు? YS Avinash Reddy, YS Vivekananda Reddy, YS Jaganmohan Reddy, YS Rajasekhar, నీ సొంత సామాజిక వర్గం. ఇది మీ కుటుంబానికి chandrababu naidu గారికి ఉన్న తేడా తెలుసుకో. మీరు మీ పార్టీ సామాజిక ద్రోహం చేస్తే నిజమైన సామాజిక న్యాయం బడుగు బలహీన వర్గాలకి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ ఇస్తే స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన చరిత్ర మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా తెలుసుకోండి. నోటి మాటలు చెప్పడం కాదు, సామాజిక న్యాయం ఎవరో, సామాజిక ద్రోహం చేసింది ఎవరో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇలాంటి వట్టి మాటలు కట్టిపెట్టి మంచి పనులు తలపెట్టబోయి జగన్మోహన్ రెడ్డి ఇకనైనా మానుకో అబద్ధాలు చెప్పడం.